చాలా మంది పశ్చాత్తాపం, ఫేక్ పశ్చాత్తాపం ఉంటుంది. ఫేక్ పశ్చాత్తాపాలు ఎలా కలుగుతాయంటే, ఒక బాధాకరమైన సౌండ్ ప్లే చేస్తూ, బాధాకరమైన పాట వినిపిస్తూ, నిన్ను మెస్మరైజింగ్ చేసేసి ఆ కాసేపు నిన్ను ట్రాన్స్లోకి తీసుకెళ్ళి ఒక ఫేక్ పశ్చాత్తాపాన్ని పుట్టించవచ్చు. అర్థమైందా? అది నిజమైన రిపెంటెన్స్ కాదు. మీకు ఒక ఎగ్జాంపుల్ చెప్తాను. చాలా మంది సీరియల్ చూసి ఏడ్చేస్తుంటారు. ఎందుకు ఏడుస్తున్నారంటే ఆ కాసేపు ఏడుస్తారు. ఎందుకు? అందులో ఇన్వాల్వ్ అయిపోయారు. ఇన్వాల్వ్ అయిపోయి అది నిజంగా జరిగిపోతున్నట్టుగా భ్రమకు గురయ్యి ఆ అత్తగారు నిజంగానే కోడలను కొట్టేస్తున్నట్టు, చంపేస్తున్నట్టు, లేదా అందులో ఉన్న పాత్రలు రకరకాలుగా బిహేవ్ చేస్తూ అవతల వాళ్ళని ఇబ్బందికి గురి చేస్తున్నట్టు, ఇవన్నీ కూడా నిజంగా జరుగుతున్నట్టు ఫీల్ అయ్యి ఓవర్ రియాక్ట్ అయ్యి కళ్ళలో నుండి కన్నీళ్లు వాళ్ళకి తెలియకుండా జాలు వారుతుంటాయి. ఇది నిజమైన పశ్చాత్తాపం కాదు. అప్పటికప్పుడు ఆర్టిఫిషియల్ గా అలా వచ్చి అలా వెళ్ళిపోయేది. ఫేక్ అంటారు దాన్ని. ఇదే ఫేక్ పశ్చాత్తాపం, ఈ Fake Repentance మీలో కూడా వచ్చింది అనుకోండి, అది మీరు రిపెంట్ అయినట్టు కాదు. ఆ కాసేపు అక్కడున్న వాతావరణంలో, ఆ సౌండ్లో లేదా విజువల్స్లో కాసేపు అలా మాయలోకి వెళ్ళిపోయి ఏడ్చేసాం, కన్నీళ్ళు అయితే వచ్చాయి, తుడుచుకున్నాం, కర్చీఫ్ తడిచింది, ఇంటికి వెళ్ళిపోతున్నాం. అది పశ్చాత్తాపం అంటుందా, అనబడుతుందా? అవ్వదు. పశ్చాత్తాపం అనేది హృదయాంతరాలలో నుండి రావాలి. ఆ దుఃఖం అనేది మనస్సులో నుండి రావాలి. అది దైవ చిత్తానుసారంగా ఉండాలి. ఆ దుఃఖం దేవుని మాట శ్రద్ధగా విన్నప్పుడు నీలో కలగాలి. అందుకే దైవ చిత్తానుసారమైన దుఃఖము రక్షణార్థమైన మారు మనస్సును కలుగజేయును అన్నాడు దేవుని వాక్యంలో. కాబట్టి ఈ Fake Repentance జోలికి పోకండి, ఫేక్ పశ్చాత్తాపాల జోలికి పోకండి.